సంగారెడ్డి జిల్లా హత్నూర మండలంలోని పల్పనూరు, చందాపూర్ గ్రామాల్లో జరుగుతున్న కులగణన సర్వేను కలెక్టర్ వల్లూరి క్రాంతి పరిశీలించారు. ఎన్యూమరేటర్స్ బ్లాక్స్ గా విభజించి సర్వేకు ఏర్పాటు చేశామని కలెక్టర్ తెలిపారు. సర్వే వివరాలు సీక్రెట్ కోడ్తో గోప్యంగా ఉంటాయన్నారు. ప్రజలు ఎలాంటి భయభ్రాంతులకు గురి కావద్దని స్పష్టం చేశారు. ప్రజలు సర్వేకు సహకరించాలని కలెక్టర్ విజ్ఞప్తి చేశారు.
జిల్లాలో సామాజిక, ఆర్థిక, రాజకీయ, కుల, విద్య, వృత్తిపరమైన సర్వే అన్ని మండలాల్లోనూ, అన్ని మున్సిపాలిటీస్లోనూ కొనసాగుతూ ఉంది. దీనికి సంబంధించి మన జిల్లాలో 3400 పైచిలకు ఎన్యూమరేటర్ బ్లాక్స్గా మనము డివైడ్ చేసుకొని ప్రతి ఎన్యూమరేటర్ బ్లాక్కి కూడా ఒక ఎన్యూమరేటర్ని ఇచ్చి ఈ సర్వే అన్నది మనం చేయిస్తున్నాము. ఈ సర్వే అన్నది జిల్లా అధికారుల పర్యవేక్షణలో కొనసాగుతూ ఉంది. దీనికి ప్రతి మండలానికి కూడా స్పెషల్ ఆఫీసర్స్ అని వేయడం జరిగింది. నియోజకవర్గానికి కూడా స్పెషల్ ఆఫీసర్స్ వేయడం జరిగింది. ఎంపీడీఓస్, మున్సిపల్ కమిషనర్స్, తహసీల్దార్స్ అందరూ కూడా ఈ సర్వేని మానిటర్ చేస్తున్నారు, పర్యవేక్షిస్తున్నారు. దీనికి సంబంధించి మన జిల్లా వాసులందరికీ కూడా కోరేది ఏమంటే మీ యొక్క సమాచారం తప్పకుండా గోప్యంగా అన్నది ఉంచడం జరుగుతుంది. కాబట్టి ఈ సర్వేకి మీ అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను. సంగారెడ్డి జిల్లాలో సామాజిక, ఆర్థిక,